అందరికీ నమస్కారం. ప్రత్యేకించి మీడియా పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఇవాళ ఉదయం నేను కొన్ని పేపర్లలో చూడడం జరిగింది. మీడియా పాత్రికేయుల పిల్లలకి ఏదైతే స్థానిక డిస్ట్రిక్ట్ విద్యాధికారుల నుంచి ఏదైతే రాయితీ పొందుతూ ఉన్నారో వేరే డిస్ట్రిక్ట్ లాగా మహబూబాబాద్లో ఇంతవరకు దానిపైన ఏమీ నిర్ణయం తీసుకోలేదు అని సుమారు 2-3 సార్లు చెప్పడం జరిగింది. 2-3 సార్లు వాళ్ళు వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు అని చెప్పి నేను చదవడం జరిగింది. మరి నేను కూడా పర్సనల్గా మరొకసారి DSFI జాతీయ అధ్యక్షుడిగా నేను మిమ్మల్ని డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారిని, జిల్లా విద్యాధికారి గారిని నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. దయచేసి దీన్ని కన్సిడర్ చేసి ఇమీడియట్గా దీనిపై యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వేరే డిస్ట్రిక్ట్లందరికీ కూడా ఇవి రాయితీలు ఇవ్వడం అన్నది జరిగినది. సరే, కొన్ని సాంప్రదాయాలకు పోతారు, కొందరు సాంప్రదాయాలు లేకుండా వాళ్ళ వాళ్ళ దీంతో తీసుకొని పోతారు. కానీ దయచేసి మీరు కూడా దీన్ని ఇమ్మీడియట్గా సాల్వ్ చేసి మీడియా పాత్రికేయ మిత్రుల పిల్లలకు వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉండాలని చెప్పి ఒకసారి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. దయచేసి మీరు ఈ రిక్వెస్ట్ని మన్నించి ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. మీడియా సమాజం అన్నది మీడియా పాత్రికేయ మిత్రులు కానివ్వండి, మిగతా ఎవరు కానివ్వండి, అహర్నిశలు రేయింబవలు కూడా వాళ్ళు సమాజంని చైతన్యపరిచే విధంగా వాళ్ళు ఎప్పుడూ కూడా బయటే ఉంటారు. వాళ్ళకి వేరే పనులు చేయడము అది చేయడము కూడా ఆస్కారం చాలా తక్కువ. జీతభత్యాలు చూసినా కూడా చాలా తక్కువనే ఉన్నాయో లేవో కూడా నాకు అంత పూర్తిగా అవగాహన లేదు దానిపైన. సో చాలా తక్కువ జీతభత్యాలతో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. అట్లాంటిది ఈ పోటీ ప్రపంచంలో లక్షలాది రూపాయలు వాళ్ళ పిల్లలకి ఎవరైతే సమాజాన్ని ఎప్పుడు కూడా చైతన్యపరిచే విధంగా ఉన్నారో అటువంటి ఫ్యామిలీకి మనము నిల్చోవడం మన యొక్క కర్తవ్యం అది. కాబట్టి ఆ కర్తవ్యంగా భావించి, రెస్పాన్సిబిలిటీగా భావించి, హ్యుమానిటేరియన్గా మీరు తీసుకొని దీన్ని ఇమ్మీడియట్గా రిజాల్వ్ చేసి ఇమ్మీడియట్గా వాళ్ళకు ఒక ప్రొసీడింగ్స్ తీసుకొని వచ్చి రాయితీ కల్పిస్తారు అని చెప్పి మరొకసారి నేను ఆశిస్తూ ఉన్నా. లేని ఎడల మళ్ళీ దీనికి కూడా మళ్ళీ మేము కూడా మళ్ళీ ముట్టడి చేయాల్సింది అట్లాంటి కార్యక్రమాలు లేకుండా దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఇమ్మీడియట్గా దీన్ని సాల్వ్ చేసి మీరు వాళ్ళ యొక్క పిల్లల అభ్యున్నత ఒక ఫ్యూచర్లో మీరు కూడా భాగస్వాములు కావాల్సిందిగా కోరుతా ఉన్నా. Thank you.